అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. అందరు ప్రార్థన పూర్వకం ముందుకెళ్దాం. నాయన తండ్రి, పరిశుద్ధుడా తండ్రి, పరలోకమందున్న మా తండ్రి, మిమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభా. దయచేసి మమ్మల్ని క్షమించిన మేము పాపులం తండ్రి నాయన ప్రభా. ఎన్నోసార్లు మేము తప్పిపోయినా కూడా నాయన మమ్మల్ని రక్షించిన ప్రభా. ఈ లోక లోకానుసారమైన జీవితం మేము జీవిస్తున్నాం ప్రభా. దయచేసి మమ్మల్ని క్షమించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. ప్రభా నాయన, మాకు తెలుస్తుంది నాయన ప్రభా, అంత్య దినాలు వస్తున్నాయని మాకు తెలుస్తుంది నాయన ప్రభా. నాయన అమెరికాలో చూసుకున్నట్టయితే నాయన, లాస్ ఏంజల్స్ లో నాయన ఒక మందిరం తప్ప మిగతా అన్ని కాల్చి బూడిద అయిపోయినాయి నాయన ప్రభా నాయన. అలాగే నాయన నువ్వు మమ్మల్ని నాయన ఎంతో గొప్పగా రక్షించి మమ్మల్ని వాడుకుంటున్నావు ప్రభా నాయన. దయచేసి నాయన పాపులను రక్షించిన రక్షించిన నాయన ప్రభా. దయచేసి నాయన ఒకసారి జ్ఞాపకం చేసుకో ప్రభా నాయన. మా కోసం నాయన ఎంతో నాయన ప్రయాసపడి నాయన పరలోకం నుంచి దిగొచ్చిన రక్తం చిందించిన మా పాప మా పాప కొరకు నైనా మరణించిన నాయన. దయచేసి మమ్మల్ని క్షమించిన అట్లాగే వాక్యం దాలించినప్పుడు నాయన చూసే వాళ్ళకు కూడా ఆశీర్వదించిన ప్రభా నాయన. మేము ఎలా చెప్పాలో నాయన, ఎలా నడుచుకోవాలో మమ్మల్ని మార్చుకోమని ప్రార్థన చేస్తున్నా ప్రభా. దయచేసి నాయన వాక్య దానంలో నువ్వు నడిపించమని ప్రార్థన చేస్తున్నా. యేసే ప్రశ్న ప్రార్థన అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ ప్రైజ్ లార్డ్ అండి. సో సో ఈరోజు మీకు చిన్న కథ చెప్తానండి. మీకు కథ ఏంటంటే, ఒక కొంగ ఒక తోడేలు ఉండేదండి. సో కొంగ ఏమో మామూలుగా ఇక్కడ చెరువు మీద, చెరువు గట్టు మీద ఇట్లా మామూలుగా దాని పని అది చేసుకుంటా ఉండేది. సో అప్పుడు తోడేలు మటన్ మటన్ తిన్ తిన్న తర్వాత మటన్ ముక్క గొంతులో తట్టుకున్నది. గొంతులో తట్టుకున్నాక దాన్ని ఏం చేయాలో అర్థం కాక ఆ గొంతులోకి వెళ్ళి అది బయటికి వస్తలేదు ఆ తోడలకి. సో అది ఎవరు ఎవరినైనా సాయం కోరాలి. ఎవరైనా తోడేలు బుద్ధి తెలుసు కదండి, తోడేలు బుద్ధి మీకు తెలుసు కదండి, లాస్ట్కి చెప్తాను నేను. సో ఎవరైనా సాయం కావాలని చెప్పేసి ఆ గొంతులో తట్టుకున్న ఆ ముక్కను బయటికి రాక సాయం కోసం తిరుగుతూ ఉన్నది. ఇంకొక వన్ అవర్లో ఆ తోడేలు గొంతులోకి వెళ్ళి మటన్ ముక్క బయటికి రాకపోతే చనిపోతుంది. సో అట్లా తిరుగుతూ ఉండగా తిరుగుతూ ఉండగా దానికి అక్కడ అక్కడ చెరువు దగ్గర తిరుగుతున్న ఆ కొంగ కనబడింది. సో అక్కడ దగ్గర అక్కడికి వెళ్ళి తోడేలు ఏమన్నదంటే, కొంగగారు నాకు మీరు హెల్ప్ చేయండి, నాకు మీరు హెల్ప్ చేస్తే నాకు ఇక్కడ గొంతులో మటన్ ముక్క అట్టుకున్నది పట్టుకున్నది, మీరు హెల్ప్ చేసినట్లయితే నేను మీకు ఒక పెద్ద గిఫ్ట్ ఇస్తా అని చెప్పి ఆశ పెడుతుంది. అయితే కొంగ ఏం చేస్తుంది, దానికి ఆశపడి అరే నాకు మంచి గిఫ్ట్ వస్తుంది కదా, ఎట్లయినా కష్టపడి మొక్కను బయటికి తీయాలి అని చెప్పి కొంగ బుద్ధి ఎట్లుంటుంది అంటే దాని మంచి ఎవరి మాట అంటే దాని స్వభావం మంచి, దానికి అంటే పది మందికి సహాయం చేసే గుణం ఉంటుంది దానికి. సో దాని కొంగకి ఎట్లుంటది, దాని మూతి ఇట్లా ఇట్లా ఉంటది కదండి. సో అది ఏం చేస్తుంది, ఆశపడి దాని నోరు ఆ తోడేలు గొంతులో పెట్టి అట్లా నోరుతోని ఇట్లా తీసి బయటకు తీసేస్తుంది. తీసేసినాక ఈ ప్రాణాపాయ స్థితి నుంచి బయటకు వచ్చేస్తుంది తోడేలు. అక్కడ నుంచి వచ్చేసిన తర్వాత ఇక అక్కడ నుంచి తోడేలు వెళ్ళిపోతా ఉంటది. అప్పుడు కొంగ అడుగుతుంది, ఏమైంది తోడేలు గారు, మీరు నాకు ఒక గిఫ్ట్ ఇస్తామని చెప్పారు కదా, ఏమైందని చెప్పి కొంగ అడుగుతుంది. అప్పుడు తొండ తోడేలు ఏమంటది, నువ్వు నా నోట్లో నోరు పెట్టినప్పుడు నేను తినకుండా వదిలేసిన, అదే నీకు పెద్ద గిఫ్ట్ అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతుంది. సో దీన్ని బట్టి మనకి ఏమర్థమైంది, మనం సహాయం చేయాలి కానీ ఆశపడకూడదు అట్లా. సో ఎవరికైనా మన బీదోళ్ళకి కానీ ఎవరికైనా మనం సహాయం చేయాలి కానీ తిరిగి ఆశ అస్సలు పడకూడదు. దేవుడే మనకు సహాయం చేస్తాడు. సో నువ్వు ఏదైతే విత్తుతావో అదే కోస్తావు అని చెప్పి దేవుడు చెప్తుండు. సో అట్లా ఒకరికి మనం సాయం చేయాలి, మనం మర్చిపోవాలి, తర్వాత మనకు సాయం అదే అందుతుంది మనకు. సో ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం బైబిల్ చూసుకున్నట్లయితే నిర్ నిర్గమకాండం ఇరవై అధ్యాయం మూడో వచనం చూసు మూడో వచనం నుంచి పదిహేడో వచనం వరకు చూసుకున్నట్లయితే దేవుడు ఏమంటుండు, ఈ ఆజ్ఞలను పాటించాలంటే పది ఆజ్ఞలు. పది ఆజ్ఞలు ఏమంటుండంటే, నేను తప్ప వేరొక దేవుడు నీకు ఉండకూడదు. అట్లా ఎట్టి పరిస్థితుల్లో మన దే ప్రభు అయిన దేవుడు ఒక్కడే దేవుడు, వేరే దేవుడు ఉండకూడదు. అట్లా రెండో ఆజ్ఞ చూసుకున్నట్లయితే, పైన ఆకాశం అందే గాని క్రింద భూమి అందే గాని భూమి కింద నీళ్ళ యందే గాని ఉండు దేని రూపమునైనా విగ్రహమునైనను నీవు చేసుకొనకూడదు. మన మనం విగ్రహం తయారు చేసుకోకూడదు. ఇది దేవుడు, ఇదే దేవుడు అని చెప్పి మనం విగ్రహం తయారు చేసుకోకూడదు ఎట్టి పరిస్థితిలో. వాటికి సాగిలపడి వాటికి పూజించవద్దు. అట్లా మనం తయారు చేసుకున్న వట్టి విగ్రహం ఆ రాయిని మనం సాగిలపడి పూజించకూడదు. సో మూడో ఆజ్ఞ చూసుకున్నట్లయితే, నిర్గమకాండం ఏడవ వచనం చూసుకున్నట్లయితే, నీ దేవుడైన యెహోవా నామమున వ్యర్థముగా నుచ్చరింపకూడదు. అంటే ప్రామిస్ చేయకూడదు. ఇట్లా ఇప్పుడు మనం పలానా ఒక పని చేసినాం అనుకో, నిజమే కానీ అబద్ధమే కానీ మనం ఇట్లా అంటాం కదా, అరే అమ్మతోడు ప్రామిస్ అని చెప్పి అట్లా చేయకూడదు. ఇంకా దేవుని నామము ఏమంటాడు, నీ దేవుడైన యెహోవా నామమును వ్యర్థముగా ఉచ్చరించకూడదు అట్లా. ఇంకోటి, విశ్రాంతి దినమున పరిశుద్ధంగా ఆచరించుట జ్ఞాపకం ఉంచుకో ఉంచుకొనుము. విశ్రాంతి దినమున అంటే ఆరు రోజులు కష్టపడి ఏడో రోజు మన మందిరానికి రావాలి. ఆ రోజు మనం పరిశుద్ధంగా నడుచుకోవాలి. ఇక పరిశుద్ధంగా అంటే తెలుసు మీకు అట్లా. హోలీ. నీవు దీర్ఘాయుష్మంతుడగునట్లు నీ తండ్రిని తల్లిని సన్మానించవలెను. దీర్ఘాయుషు, మన ఆయుష్ మొత్తం దీర్ఘంగా ఉండాలంటే తల్లిదండ్రులు సన్మానించాలి అంతే. ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, చిన్న చిన్న గొడవలు అవి కామన్, కానీ ఎన్ని బాధలు ఎంత ఇబ్బంది వచ్చినా తల్లిదండ్రులు మాత్రం సన్మానించాలి అంతే. సో పదమూడు నుంచి పదిహేడు వచ్చిన వరకు చూసుకున్నట్లయితే, నరహత్య చేయకూడదు, వ్యభిచరించకూడదు, దొంగిలికూడదు, నీ పొరుగు వాని మీద అబద్ధపు సాక్ష్యం పలకకూడదు, నీ పొరుగు వాని ఇల్లు ఆశింపకూడదు, నీ పొరుగు వాని భార్యనైనను అతని దాసునైనను అతని దాసినైనను అతని యొద్దనున్న అతని గాడిదనైనను నీ పొరుగు వాని దగు దేనినైనా ఆశింపకూడదని చెప్పెను దేవుడు అట్లా. సో అది పదో పదో ఆజ్ఞ అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే మనము పొరుగు వాని గాడిదనైనను ఆశింపకూడదు మనం. అంటే ఇక్కడ ఏంటంటే మనము పొరుగు వాంది మనం ఆశిస్తే ఏంది, బంగ్లాలు కార్లు కానీ వాని డబ్బు కానీ వాడు ఏదో ఏదో సంథింగ్ మనం ఇంకా పెద్ద పెద్ద మనము ఆలోచన చేస్తాం. కానీ ఇక్కడ దేవుడు ఏమంటాడు, గాడిద. గాడిద అంటే దేనికి పనికి వస్తుంది? దాని గాడిద మోయడానికి. కానీ గాడిద మనం ఆశి ఆశింపకూడదు అని చెప్పి ఇక్కడ దేవుడు సెలవిస్తున్నాడు అన్నట్టు. సో ఇక్కడ ఏంటంటే నీ పొరుగు వాని మీద అబద్ధం సాక్ష్యం పలకకూడదు. అబద్ధం సాక్ష్యం ఏదైనా అది ఎట్టి పరిస్థితుల్లో అబద్ధం సాక్ష్యం మనం పలుకకూడదు. సో అట్లా ఇదండి మన పది ఆజ్ఞలు. ఇక్కడ ఏంటంటే నేను ఇంతకుముందు ఒక కథ చెప్పినా కదా, మనం నీ పొరుగు వాని ఇల్లు ఆశపడు ఏది మనం ఇంకోటి ఏంటంటే పొరుగు వానిది ఏది ఆశకూడదు. అట్లే మనం ఏదైనా ఈ పది ఆజ్ఞలు లేదు కానీ మనం బైబిల్లో ఉన్నది, మనం ఎవరికి ఏదైనా సాయం చేసినా మనం తిరిగి ఆశింపకూడదు. సాయం చేయాలి, సాయం చేసేయాలి, దేవుని వదిలిపెట్టేసేయాలి, అది నీకు మరలా వస్తుంది మీకు. సో అట్లా. సో ఈ వాక్యం మీలో సెలవింపబడదని మేము కోరుకుంటున్నాం. ఈ చిన్న వాక్యం మనలో ఫలించును గాక. అందరం ప్రార్థన చేసుకున్నాం. నాయన తండ్రి పరిశుద్ధుడా, తండ్రి పరలోకమందున్న మా తండ్రి ప్రభావ మమ్మల్ని జ్ఞాపకం చేసుకో ప్రభావ నాయన. ఈ పది ఆజ్ఞల ప్రకారం నాయన మేము నడుచుకున్నటకు నాయన మాలో ఉండిమని నాయన, మాలో ఉండి నడిపిమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అట్లాగే నాయన ఆ కొంగ తోడేళ్ళను చూసుకున్నట్లయితే నాయన ఆ కొంగనైనా ఎంతో మంచిగానైనా ఎంతో సహాయం చేసింది అయినా కానీ తోడేలు దాని బుద్ధి స్వభావం చూపించింది. అట్లా మూర్ఖులు గుట్లనైనా వాళ్ళ స్వభావం వాళ్ళు చూపిస్తున్నారు. సహాయం పొందిన వెంటనే ఒకరికి మనం సహాయం చేస్తాం, మన దగ్గరికి వస్తారు, మన ఎంబడి తిరుగుతారు, మన ఎంబడి నాలుగు రోజులు తిరిగిన తర్వాత సహాయం అందిన తర్వాత తోడేలు బుద్ధి చూపిస్తున్నాయినా ప్రభు. అయినా కూడా నైనా మేము నైనా మంచితనంగా నైనా మేము నిమ్మ మిమ్మల్ని నమ్ముకున్నటకు, మిమ్మల్ని మీలో ఉండుటకునైనా ఇట్లాంటి నైనా లోకాశ మాటలు లేకుండా మమ్మల్ని మార్చమని ప్రార్థన చేస్తున్నాను ఆయన ప్రభు నైనా. అట్లాగేనైనా మాకు తోడేలు లాంటి బుద్ధి ఉంటేనైనా తీసినైనా ప్రభు నైనా. అట్లనైనా మా కొంగ లాంటి నైనా స్వభావం అట్లాంటి ఆశ మాకులో ఉంటే తీసేయమని ప్రార్థన చేస్తున్నాను ఆయన ప్రభు. దయచేసి నైనా మమ్మల్ని అయినా తీర్చిదిద్దునైనా ప్రభా. ఈ లోకాన్ని నైనా నీ చేతికి అప్పగిస్తున్నాను. ఈ చూసేవారినైనా వాళ్ళని కూడా ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాను ఆయన ప్రభా. ఎవరెవరు ఏ ఇబ్బందులు ఎన్ని ఎంతమంది కన్నులు కాస్తున్నాయినా వాళ్ళనైనా నీ చేతికి అప్పగిస్తున్నాడు ఆయన ప్రభా నైనా. అట్లాగేనైనా ప్రతిరోజు అందరినైనా బైబుల్ చదువుకొని ధర్మశాస్త్రం చదువుకొని దాని ప్రకారంగా అందరు నడుచుకున్నట్టుకు మార్చమని అందరు పాపంలో నడవకుండానైనా మంచి మాటలు నడువు ఎవరెవరు ఏం కోరుకుంటున్నారో వాళ్ళకి నైనా ఈ రోజునైనా ఈ క్షణం నైనా నైనా వాళ్ళని వాళ్ళ కోరుకున్న వాళ్ళకి ఇవ్వమని నైనా మంచిదైతే ఇవ్వనైనా చెడ్డదైతే అవసరం లేదు. అట్లాగేనైనా పిల్లలు లేని వాళ్ళకి పిల్లలనైనా శోకశబ్దంలో ఉన్న వాళ్ళని విడిపించమని ప్రార్థన చేసి అప్పుల బాధలు ఎవరెవరు ఏం బాధలు ఉన్నారు నాయన ప్రభా నీ దగ్గర ఉండి నీ పని చేసి నాయన వాళ్ళన్నీ పొందుకోవాలని ప్రార్థన చేస్తున్నాయన. ఇంతవరకు చేసిన ప్రార్థన నీ చేతికి అప్పగిస్తున్నా యేసే అడుగు వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్.